డైనమిక్ వరద నిర్వహణ విధానాల ద్వారా నీటి వనరులను సంపూర్ణంగా వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు సూచించారు. ఎగువ రాష్ట్రాల నుంచి వస్తున్న వరద ప్రవాహాన్ని రియల్ టైంలో అంచనా వేస్తూ తగిన చర్యలు చేపట్టాలన్నారు. వర్షపాతాన్ని ఎప్పటికప్పుడు లెక్కేస్తూ ఎగువ రాష్ట్రాల నుంచి వచ్చే నీటి ప్రవాహాల సమాచారాన్ని విశ్లేషిస్తూ అన్ని రిజర్వాయర్లను పూర్తిగా నింపాలని నిర్దేశించారు. కృష్ణా, గోదావరి నదులకు వరదలు వస్తున్న క్రమంలో పరిస్థితిని ఆన్లైన్లో సీఎం సమీక్షించారు. ముంపు ప్రాంతాల ప్రజలకు ముందస్తు సమాచారం ఇస్తూ అప్రమత్తం చేయాలని సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయా శాఖల అధికారులు సమన్వయంతో ప్రజలకు అవసరమైన సాయం అందించాలని ఆదేశించారు. కృష్ణా, గోదావరి నదుల్లో వరద భారీగా వస్తుందని, వరద ఇంకా పెరగొచ్చని అప్రమత్తం చేశారు. రాష్ట్రంలోని అన్ని రిజర్వాయర్లలో ప్రస్తుతం తొంభై నాలుగు శాతం మేర నీటి నిల్వలున్నాయని అధికారులు సీఎంకు వివరించారు. ఎగువ ప్రాంతాల నుంచి ఇంకా వరద వస్తున్నందున వచ్చిన నీటిని వచ్చినట్లుగా సముద్రంలోకి వదులుతున్నట్లు చెప్పారు. ఇప్పటివరకు కృష్ణా నుంచి వెయ్యి ఎనభై తొమ్మిది టీఎంసీలు, గోదావరి నుంచి మూడు వేల రెండు వందల యాభై ఒక్క టీఎంసీలు సముద్రంలోకి వెళ్లినట్లు చెప్పారు. సమర్థ నీటి నిర్వహణ, కాలువల్లో ప్రవాహాలు, చెరువులు నింపే కార్యక్రమం వల్ల గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ఒకటి పాయింట్ రెండు ఐదు మీటర్ల మేర భూగర్భ జలాలు పెరిగాయని తెలిపారు.